ఇలా వేడి వేడి రైస్లో అలా ఆలూ కర్రీ వేసుకొని తింటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఆలూ కర్రీకి తోడుగా ఆవకాయ పచ్చడి వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది కదా. సో ఈరోజు రెసిపీ ఏంటో మీకు అర్థమైపోయింది కదా, ఆలూ కర్రీ అన్నమాట. మీలో ఆలూ కర్రీ ఎంతమందికి ఫేవరెటో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు ఆలూ కర్రీ అంటే చాలా ఇష్టం. నా స్టైల్ ఒకసారి మీకు చేసి చూపిద్దామని స్టార్ట్ చేశాను. సో మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఆలూ కర్రీకి ముందుగా కావాల్సినవి బంగాళదుంపలు. సో బంగాళదుంపలు అయితే తీసుకుని రెడీగా పెట్టుకున్నాను. నేనైతే ఒక 7 బంగాళదుంపలు తీసుకున్నాను అనమాట. 7 బంగాళదుంపలు ఒక ముప్పావు కిలో అలా ఉంటాయి. సో ఈ బంగాళదుంపల్ని పైనున్న చెక్క అయితే నీట్గా తీసేసుకుంటున్నాను. కూరగాయలు అన్ని కూరగాయల కంటే బంగాళదుంపల్ని పైన చెక్కు తీయడం చాలా ఈజీ. బీరకాయ అయినా కష్టమే, క్యారెట్ అయినా కష్టమే, ఏ కూరగాయైనా మామిడికాయ అయినా కష్టమే. చివరికి బంగాళదుంప మాత్రం చాలా ఈజీ, ఎందుకంటే స్మూత్గా ఉంటుందన్నమాట పీలర్తో తీసుకోవడానికి. అలానే ముక్కలు కోసుకోవడం కూడా బంగాళదుంప చాలా ఈజీ. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వస్తుంది బంగాళదుంప ముక్క కట్ చేసుకునేటప్పుడు. స్క్వేర్ వస్తుంది, సర్కిల్ వస్తుంది, రాంబస్ వస్తుంది, డైమండ్ షేప్, అలా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు కదా. సో ముందుగా అయితే నేను తీసుకున్న బంగాళదుంపలన్నింటినీ కూడా చెక్కు తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. బంగాళదుంపలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అవేంటో మనం ముందు ముందు తెలుసుకుందాం. సో ఫైనల్గా బంగాళదుంపలన్నింటినీ కూడా చెక్కు తీసేసుకుని ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుందాం. ఎందుకంటే తొక్క తీసాం కదా, ఆ తొక్కకున్న దుమ్మంతా దీనికి అంటుతుంది, లేదు మన చేతులకున్నది కూడా అంటుకోవచ్చు. సో అందుకే ఒక 2 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసుకుని ఆ తర్వాత అయితే ముక్కలు కోసుకుందాం.
మీరు అబ్జర్వ్ చేస్తే బంగాళదుంపలు వాష్ చేయకముందు, వాష్ చేసిన తర్వాత కూడా మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఉడకబెట్టి వండే ప్రాసెస్ అది వేరు కదా, వాటిని ముందే కడిగి ఆ తర్వాత ఉడకపెడతాం. ఇది ముక్కలు కోసి ఫ్రై చేస్తున్నాం కాబట్టి దీన్ని పీల్ చేసుకున్న తర్వాత మనం కడగాలి. ఇప్పుడైతే కడిగిన తర్వాత బంగాళదుంపలన్నిట్లు కూడా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. బంగాళదుంపలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనుకున్నాం కదా. ఏంటి అంటే బంగాళదుంపలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. వాటి వలన మనకి ఎనర్జీ వస్తుంది. అలానే విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, మినరల్స్ కూడా. అంటారు కదా బంగాళదుంప తింటే వాతం చేస్తుంది, బంగాళదుంపలు తింటే కాళ్ళ నొప్పులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి అని. ఎక్కువగా ఉండడం వలన మనకి అలా నొప్పులు వస్తాయి అన్నమాట. మీలో ఎవరైనా అట్లా బంగాళదుంప తిన్న తర్వాత కాళ్ళ నొప్పులు ప్రాబ్లం ఫేస్ చేశారా? సో అన్ని బంగాళదుంపలను అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకుని ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఈ బంగాళదుంప ముక్కల్ని పక్కన పెట్టుకుందాము. వీటిలోకి ఒక 2 ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయని చెప్పేసి. అదే ఎక్కువ తీసుకుంటే స్వీట్ ఎక్కువైపోతుంది, తీపి వస్తుంది. అందుకే 2 ఉల్లిపాయలు సరిపోతాయి. ఉల్లిపాయలను కూడా చక్కగా ఇట్లా సన్నగా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి తీసుకుని బారుగా కట్ చేసుకున్నాను, స్లైసెస్ లాగా. పచ్చిమిర్చి ఇలా బారుగా ఎందుకు కట్ చేస్తానంటే పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే వాళ్ళు తింటారు, వాళ్ళకి కారం అనిపిస్తుంది కాబట్టి. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ సాయిపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. కరివేపాకు అంతా వేడెక్కిన తర్వాత వేస్తే ఏంటంటే పేలుతుంది, అందుకే నేను స్టార్టింగ్లోనే ఇప్పుడే వేసేసాను. ఇప్పుడే పోపులన్నీ వేసేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకుంటున్నాను.
బంగాళదుంపలో పోపులు ఉంటే చాలా బాగుంటుంది కదా, తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ. సో పోపులన్నీ వేగిపోయాయి అన్నమాట. పోపులు వేగిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ రెండు చక్కగా రెడిష్ బ్రౌన్ కలర్లో వేగిపోవాలన్నమాట. ఇలా ఒకసారి కలిపేసుకుని దీనిపైన అయితే మూత పెట్టేస్తున్నాను. 5 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ రెడిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. చూసారు కదా, మగ్గడం అయితే స్టార్ట్ అయ్యాయి, ఇంకా కంప్లీట్గా అయితే మగ్గలేదు. మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే చక్కగా మగ్గిపోయాయి అన్నమాట ఉల్లిపాయలు. సో ఇప్పుడు కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నిటిని ఒకసారి కలుపుకుందాము. వీటిని కలుపుకున్న తర్వాత వీటిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాము. ఈ రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని చక్కగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాం. 5 మినిట్స్కి ఒకసారి నిదానంగా కలుపుకోవాలన్నమాట, అడుగంటకుండా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. బంగాళదుంపలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అది నెక్స్ట్ లెవెల్ కదా, టేస్టే మార్చేస్తుంది, చాలా బాగుంటుంది. బంగాళదుంప డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట. ఎందుకంటే దీనిలో మనం వాడే స్పైసెస్ కానీ, జీలకర్ర కానీ, అల్లం కానీ, వెల్లుల్లి కానీ వీటి వలన మన డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, బంగాళదుంప అయితే చక్కగా మగ్గిపోయిందనమాట. సో ఫైనల్గా అయితే టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే తాలింపులో ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. కాబట్టి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే కారం వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఏం చేయాలంటే కారం కలపకూడదు. దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 2 to 3 minutes మగ్గించుకోవాలి. ఆ తర్వాత కర్రీని కలుపుకోవాలి. ఎప్పుడైనా రెసిపీ చేసేటప్పుడు కారం వేసిన తర్వాత వెంటనే కలపకుండా అలా 2-3 మినిట్స్ మగ్గించి కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కూర కూడా మాడకుండా చక్కగా మగ్గిపోతుంది, ఏమన్నా పచ్చిదనం ఉంటే కూడా. సో 2 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా కారాన్ని అయితే కలిపేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బంగాళదుంప కూర తినడం వలన డిసడ్వాంటేజెస్ అంటే మంచిది కానిది ఏమైనా ఉంది అంటే హై కార్బోహైడ్రేట్స్ అన్నమాట. ఎందుకంటే అది బ్లడ్ షుగర్ని పెంచుతుంది, డయాబెటీస్ని పెంచుతుంది. షుగర్ ఉన్న వాళ్ళైతే తినకూడదు. అలాగే ప్రోటీన్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది. వీటి వలన బంగాళదుంప కూర తినకూడదు అంటారు. సో ఇలా వేడి వేడి అన్నంలోని అలా ఆలు కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఆలుతో పాటు ఆవకాయ కూడా వేసుకుంటే అద్దరిపోతుంది కదా. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, have a good day.